Hey guys, people are doing good. I'm back with another video. So చాలా రోజులైంది, ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయింది నేను యూట్యూబ్లో యాక్టివ్గా ఉండి. కొంచెం డిస్టర్బ్డ్గా ఒక్కోసారి జోన్ అవుట్ అయిపోతూ ఉంటాం కదా, సో అలా ఉండి ఏం చేయలేదు. మొన్ననే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను అండ్ రేపు వెళ్ళిపోతున్నాను. సో అందుకే మమ్మీ నా కోసం ఫేవరెట్ స్వీట్ గులాబ్ జామున్ చేస్తుంది. ఎందుకు సరే వ్లాగ్స్ ఎలాగో మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా కదా, జనవరి నుంచి it's already been ఒక ఎయిట్ నైన్ డేస్ అయిపోయింది అని చెప్పి ఇవాళే స్వీట్గా స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నా. అండ్ దాంతోపాటు మమ్మీకి plants అంటే చాలా చాలా ఇష్టము. పైన టెర్రస్ మీద ఇంతకుముందు బాగుండేది, ఇప్పుడు కొంచెం అంటే మెయింటైన్ చేయగలిగినంత చేస్తున్నారు. ఆ plants కూడా చూపిద్దాం అనుకున్నా. హోమ్ టూర్ హోమ్ టూర్ అంటున్నారు కానీ ఇల్లు కొంచెం రెనోవేట్ చేస్తుండే అనమాట. ఆగిపోయిన వర్క్ మళ్ళీ చేపిస్తుంది. సో అది అయిపోయాక నేను చూపిస్తాను, లేకపోతే అయిపోతుంటే ఆర్ వర్క్ అవుతుంటే చూపిస్తాను, ఇప్పుడు ఇప్పుడు కాకుండా. సో పైన వాళ్ళైతే మోస్ట్లీ స్వీట్ చేయడం అయిపోయాక పైకి వెళ్ళి అసలు ఏమేమి plants ఎట్లా పెంచుతుంది, అంత కంప్లీట్లీ ఆర్గనైజ్డ్గా ఏముండదు, బట్ she love plants, అదంతే అనమాట. అదొక పిచ్చి అంటారు కదా, సో అలా అదొకటి మీకు చూపిస్తాను. సో నేను బాగానే ఉన్నాను, మీ అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. Let's start the video. Hi, hello.
Hi.
So mummy నా కోసం గులాబ్ జామున్ చేస్తుంది అనమాట. After many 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 days months, చాలా చాలా మంత్స్ అయిపోయింది చేసి. ఎప్పుడు వచ్చినా చెయ్యి చెయ్యి అంటున్నా తెప్పించట్లేదు, నేను చేయట్లేదు. ఇవాళ మిరియాలు కూడా వచ్చాను నిన్ననే, రేపు వెళ్ళిపోతున్నా. సో మధ్యలో ఉంది ఒక్కరోజే కాబట్టి చేసి పెట్టినా అని అడిగి చేసి పెడుతుంది. అని నేనే మాట్లాడితే బాగా మాట్లాడు. హాయ్, అందరు బాగున్నారా అడుగు.
అందరు బాగున్నారా? ఆ.
చాలా. సో అదనమాట. అంటే చాలా రోజులు ఆల్మోస్ట్ నేను ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా యాక్టివ్గా ఉండి, ఇన్స్టాగ్రామ్లో అప్పుడప్పుడైనా స్టోరీస్ పెడుతున్నానేమో, యూట్యూబ్లో యాక్టివ్గా ఉండి ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. రెండో మూడో వీడియోస్ పెట్టాను, అది కూడా హార్డ్లీ ఏమో పెడదాంలే అని అన్నట్టు. ఇప్పుడు కొంచెం మళ్ళీ దాని మీద ఇంట్రెస్ట్ వచ్చింది, స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాం అందుకే. సో ఇప్పుడైతే గులాబ్ జామున్ చేస్తుంది. పాకం అయిపోయిందా?
ఇంకా కొంచెం ఫైవ్ మినిట్స్ పడుతుంది.
ఓకే, పాకం అయిపోతుంది. అండ్ ఈ బాల్స్ కూడా రెడీ చేసి పెట్టుకుంటుంది. గులాబ్ జామున్ అయిపోయాక తినేసి పైకి వెళ్దాం, లేకపోతే తీసుకొనే పైకి వెళ్ళి మొక్కల మధ్యలో కూర్చొని తినచ్చు. సో అది రోజు ఈవినింగ్ కంపల్సరీ పైకి వెళ్ళి వాటర్ పోస్తుంటుంది అనమాట దానికి. అది plants కి వాటరింగ్ చేసి వస్తారు మమ్మీ. నిహాన్ ఉంటే నిహాన్ని కూడా తోక తీసుకొని వెళ్తారు. నేను అప్పుడప్పుడు వెళ్తాను. హానెస్ట్లీ నాకు పూలు చూడడం ఇష్టం, కానీ దానికి కేర్ తీసుకోవడం నాకు అస్సలు రాదు. సో చూడాలి ఇప్పుడు అది.
సో వీడు పైకి రాగానే ఇలా ఇక్కడ ఒక ఉయ్యాలు ఉంటుంది. ఇంతకుముందు అటు ఆపోజిట్ గ్రౌండ్లో ఉండే, తీసి ఇక్కడ పెట్టించారు. అండ్ అక్కడ కింద ఇసుకలో ఉండే అనమాట అది. సో కట్ చేసి తీసారు, మళ్ళీ ఇప్పుడు వెల్డింగ్ చేపించింది మమ్మీ. పెయింట్ వేపియాలి దీనికి. పైకి రాగానే మాత్రం దీని మీద కూర్చొని ఊగుతుంటాడు. ఫస్ట్ అసలు రాలేదు, అంటే ఏంటో అనుకొని భయపడ్డాడు. ఎప్పుడైతే చూసాడో క్రాక్స్ ఇప్పేయాలి రాగానే, ఎప్పుడైతే ఇది చూసాడో అప్పటి నుంచి రాగానే వచ్చి దీని మీద కూర్చుంటాడు అనమాట. ఈవినింగ్స్ ఇలా వచ్చి కూర్చుంటుంది మమ్మీ. వెయిట్ ఆగు, అంత నీట్గా లేదు, చేసుకుంటున్నారు మెల్లిగా. సో హలో కూర్చో.
Hi, yeah.
వీడు నన్ను కూర్చొని వాడు కొద్దిసేపు అయితే ఉయ్యాలో, because నేను కూర్చుంటే స్లోగా ఊగుతాను కదా, నన్ను లేపేసి లేపేస్తున్నా, నన్ను లేపి ఆయన ఒక్కడే కూర్చొని ఫాస్ట్ ఫాస్ట్గా ఊపుకుంటూ ఉంటాడు అనమాట. ఎవరు వెళ్ళి కూర్చున్నా ఎమ్మటే లేపేస్తాడు. మనం ఆపుతాం, స్లో చేస్తామని చెప్పి. వెయిట్, నేను కూర్చుంటా, please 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 please. చూడు నిహాన్. సో అదనమాట, మనల్ని కూర్చొని ఇవ్వడు. అండ్ ఇక్కడ అన్ని plants ఉన్నాయి, ఇంకా చాలా చేయొచ్చు మెయింటైన్ చేస్తే. ప్రస్తుతానికి ఉన్నది ఉన్నట్టు నడిపిస్తుంది అనమాట. సో అన్ని రకాల plants ఉంటాయి. అండ్ ఇది మమ్మీ. సో రోజు ఆల్మోస్ట్ ఈ టైంకి వచ్చి plants కి వాటర్ వేసి వెళ్తూ ఉంటుంది. అదొక టైం పాస్ అనమాట, ఇంట్రెస్ట్ కూడా. సో ఇప్పుడు నువ్వు వాటర్ చేస్తూ మాకు ఏమేమి plants ఉంటాయో చూపిస్తావా?
చూపించమంటే వైట్
ఏం ఏం చూపించాలి? వైట్ హైబిస్కస్ వచ్చాయి, అలా చూపించు అంటుంది. I show it to you.
ఇది రెడ్ హైబిస్కస్, ఇది red
Red, pink pink.
అది ఒకలాంటి red or pink, అది వైట్ వైట్.
So these are pink hibiscus. And ఈ వైట్ చాలా బాగున్నాయి యాక్చువల్లీ. Who love plants వాళ్ళకి వీడియో చాలా బాగా నచ్చుతుంది. plants నాకు గ్రో చేసి కేర్ తీసుకోవడం అంత అంటే కొంచెం కాంప్లికేటెడ్ అనిపిస్తుంది. నేను ఎందుకు తీసుకోను అంటే, నేను కొన్ని plants పెంచడానికి ట్రై చేసిన, బట్ అవి కొంచెం పట్టించుకోకపోయినా చచ్చిపోతున్నాయి అనమాట. So I felt very bad అప్పుడు. దాని తర్వాత నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోవద్దని ఫిక్స్ అయ్యా. అండ్ these are roses. ఆ పాట్స్ కొన్ని సరిపోకపోతే కింద మట్టిలో నుంచి తీసి పెయింట్ అప్పుడు బకెట్స్ వస్తాయి కదా మనకి, సమ్ ఏదో బకెట్స్లో పెట్టారు. So I show you, wait. These are yellow roses.
చాలా బాగుంటుంది ఇలా చూస్తుంటే. అండ్ బంతిపూలు, బంతిపూలే కదా ఇవి, చామంచి, చామంచి సి ఇవి చాలా బాగున్నాయి.
ఇంకో
అండ్ ఎక్కువగా అంటే గుంపులు గుంపులుగా వచ్చాయి. ఇవి కూడా బంతిపూలే, అవి ముద్ద బంతి అంటారు, ఇవి నార్మల్ బంతిపూల అంతే కదా. సి నాకు కూడా కొంచెం ఐడియా ఉంది plants గురించి. అండ్ ఇదేంటి? ఇది గన్నేరు పువ్వు, గన్నేరు చెట్టు.
కొత్తగా పెట్టారు.
పాయిజన్ అంటారు ఇది, అదేనా కాదా? అది వేరా? ఓకే.
రోజు ఈ సన్సెట్టింగ్ ఇట్లా చూసుకుంటూ ఉంటారు.
రోజు ఇలా ఈ సన్సెట్ చూస్తూ ఉంటుందంట మా మమ్మీ ఈ టైంకి వచ్చి. So these are orange colour roses.
Amrutha Amrutha
ఇవి కూడా బంతి పూలే. ఒక హైబిస్కస్ తెంపేశాడు వచ్చి. నిహాన్ నిహాన్ నేను అలా వీడియో తీస్తున్నా అన్న వచ్చి తెంపుకొని వెళ్ళిపోయాడు వాడు. సో ఇందాక ఇందాక చూపించాను కదా, వాడికి కూడా ఫ్లవర్స్ అంటే బేసిక్గా చాలా ఇష్టం.
వాడికి ఆ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం.
How beautiful it is. And ఇవేవో ఇవేంటి
ఇంకా రోజియా, ఇంకా రోజియా,
వింకా రోజియా అంట ఇవి, నాకు తెలీదు.
గన్నేరు పూలు అంటారు దాన్ని.
ఓకే. అండ్ ఇవి చిన్న చిన్న క్యూట్ క్యూట్ రోజెస్. ఇవి కూడా ఇంకా చిన్నవి వస్తాయి, బటన్ రోజెస్ అని. అవి నా చిన్నప్పుడు పెంచుకుంటే ఇవేనా బటన్ రోజెస్? ఇవి ఈ బటన్ రోజెస్ ఏనా? కానీ ఇంకా చిన్నగా వస్తుండే. వెయిట్ వెయిట్ సి సి ఎంత బాగుంటాయో చూస్తుంటే ఈ ఫ్లవర్స్ అన్నీ. అంటే నాకు తెంపాలనిపించదు పూలు, కానీ అంటే తెంపి పెట్టుకోవాలి ఇలా ఉండదు, just see and enjoy kind of. ఇది వేరా? ఓ ఇది ఒకటి. అండ్ ఇదేంటి? ఇది డ్రాగన్ ఫ్రూటా? ఇది డ్రాగన్ ఫ్రూట్ ష్యూరా?
అయ్యా కొనుక్కొచ్చింది.
అయ్యో కొనుక్కొచ్చింది ఏం తెలీదా అంటుంది మా అమ్మ. ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అనమాట. మరి దీనికి ఎప్పుడు వస్తాయి?
సిక్స్ మంత్స్ తర్వాత వస్తుంది అన్నారు.
ఓకే. ఇవి వాటర్ లిల్లీ.
వాటర్
ఇవి మా ఇంట్లో కూడా ఉన్నాయి హైదరాబాద్లో. కలర్స్ ఉంటాయి, వైట్, పింక్ అండ్ ఇంకొకటి ఏదో కలర్ నాకు గుర్తులేదు. అవి వస్తే ఈ గ్రాస్ ఉంది కదా, ఈ గ్రాస్ మీద ఇలా ఇలా ఫ్లవర్స్ ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. నా దగ్గర ఒక పిక్చర్ ఉండాలి, ఉంటే చూసి నేను ఇంక్లూడ్ చేస్తాను ఎలా ఉంటాయి అని. చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అండ్ చెప్పా కదా ఇవి డ్రాగన్ ఫ్రూట్, అవి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తాయి అన్నారంట. This the first time అది, అంటే రీసెంట్గా పెట్టింది మమ్మీ అది. సో అది చూడాలి ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పి. సో ఇంకా చాలా plants ఉన్నాయి. పూలు ఉన్న వాటి వరకు నేను చూపించాను, కొన్నిటికి ఇంకా లేవు, కొన్నిటికి చిన్న చిన్నగా ఉన్నాయి, అంటే బడ్స్ ఉన్నాయి. సో అది. అండ్ ఇది అరటి చెట్టు. ఇదే ఇది ఏంటది, ఇదేంటి
చిక్కుడు.
ఇది ఇది చిక్కుడుకాయ, చిక్కుడుకాయ క్రీపర్ అది. అక్కడ ఇంకా ఏంటి ఏమంటారు కాకరకాయ ఇంకా ఏదో ఉంది కదా,
దొండ దొండ.
దొండకాయ కాకరకాయ కూడా ఉన్నాయి, వాటికి ఇంకా రాలేదు అవి. ఏంటి ఇదేంటి మనీ ప్లాంటా? తమలపాకు. సో this is తమలపాకు. ఎవరైనా స్వీట్ పాన్స్ తింటారా? నేను మమ్మీ <laughs> స్వీట్ పాన్స్ తింటుండే చిన్నప్పటి నుంచి. సో వాటికి యూజ్ చేసుకోవచ్చు. నాకు చిన్నప్పటి నుంచి అంటే పాన్ తినే వాళ్ళు నాకు అనిపిస్తుంది, కానీ sweet paan I love it. So and ఇక్కడ ఒక క్యూట్ వంకాయ ఉంది, బ్రింజల్. అండ్ అక్కడ సన్సెట్ అవుతుంది. సో ఈవినింగ్ ఇలా వచ్చి అలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి పుదీనా. సో ఇక్కడ ఒక బకెట్లో పుదీనా ఉండింది అదనమాట. And here is the sunset. So so ఇక్కడ సన్సెట్ని ఇలా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట మా అమ్మ. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మిర్యాలగూడలో రైస్ మిల్స్ ఎక్కువ. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా అన్ని ఫ్యాక్టరీస్ మిల్స్ అన్నీ ఉంటాయి అక్కడ. అండ్ అండ్ ఏషియాలోనే నెంబర్ టూ ప్లేస్లో ఉంది అని అనుకుంటా ఇది. సో అన్ని రైస్ మిల్స్ ఉంటాయి ఇక్కడ ఇదే ఊర్లో. అవుట్స్కట్స్లో మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా అవన్నీ అవే ఫ్యాక్టరీస్, రైస్ మిల్స్ అవన్నీ ఉంటాయి. అలానే పొల్యూషన్ కూడా కొంచెం ఉంటుంది. అండ్ ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. నేను ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి వస్తే వచ్చినప్పుడల్లా ఒకటి డెవలప్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ సిమెంట్తో చేయించారు ఇది. ఇక్కడ ఈ ఆ తొండంలో నుంచి షవర్స్ పెట్టడానికి ఇది ఇచ్చారన్నమాట, వాటర్ ఇది ఇచ్చారు. అండ్ ఇక్కడ అమ్మాయి బొమ్మలు ఉన్నాయి. ఫోర్ పిల్లర్స్కి ఫోర్. నాకు చిన్నప్పటి నుంచి ఇంటి పైన పర్గోలా ఉండాలి అని ఉంటుండే. సో అప్పుడు ఇది చేయించుండే, మధ్యలో ఆపేసినారు. అమ్మాయి బొమ్మ అది అదంతా ఇప్పుడు కంప్లీట్ చేయిస్తున్నారు. కింద వర్క్ స్టార్ట్ చేయించారు, ఇక్కడ కూడా చేయిస్తారు. సో ఇక్కడ కూడా ఏమన్నా plants పెట్టిద్దామని చెప్పి ఇది చేయించింది అనమాట, ఇక్కడ పాట్స్ పెట్టచ్చు అని. అండ్ ఇక్కడ ఏదన్నా దీని మీద క్రీపర్స్ పెట్టచ్చు అని ఇది కూడా చేయించింది అంటే రీసెంట్గా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇవన్నీ లేవు, ఈసారి కొత్తగా వచ్చాయి. అండ్ ఇక్కడ నుంచి ఆ plants చూపిస్తాను నేను ఒకసారి. సో అదనమాట. ఇంకా చాలా పెడుతుంది <laughs> ఛాన్స్ ఇస్తే, ఇప్పటికీ మెయింటైన్ చేస్తుంది. సో ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఇవన్నీ plants తో నింపేయాలి <laughs> అని చెప్పి మా అమ్మకు ఉంటుంది. సో అది అదంతా చెత్త, ఎక్స్ట్రా మెటీరియల్ ఏదో షెడ్ అక్కడిక్కడ ఇప్పింది అంతా తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. And this is my cutie pie Nihan. Nihan Nihan నాకు ఫ్లేవర్ ఇవ్వా ప్లీజ్ ప్లీజ్. చెట్టుకున్నది పీకేస్తారా అలా మొక్కకున్నది? సో అదనమాట.
సో ఇంకేంటి, ఎలా నడుస్తుంది మీ గార్డెన్?
ఇంకేం ఏంటది? మధ్య మధ్యలో అట్లా
ఎట్లా అంటే ఏమేమి వేస్తావు దీనికి?
నేను ఎక్కువ కంపోస్ట్ వాడతాను. వేస్ట్ మెటీరియల్ మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్, కంపోస్ట్, బియ్యం కడిగిన నీళ్ళు, వాటరు.
గంజి నీళ్ళు
బియ్యం కడిగిన నీళ్ళు, గంజి నీళ్ళు అయితే వేడెక్కి
కుక్ చేసాక వచ్చే నీళ్ళ? గంజి నీళ్ళు అంటే గంజి నీళ్ళు అంటే కుక్ చేసాక వచ్చాయి.
బియ్యం కడుగుతాం ఫస్ట్.
నువ్వు బియ్యం కడిగిన వాటర్ పోస్తావా? అందులో ఏమన్నా?
ఏమి వేయను. ఒక టూ డేస్ త్రీ డేస్ నుంచి నిమ్మకాయ బద్దలు అవన్నీ అయిపోయినాయి ఉంటాయి కదా, సిట్రస్ ఉంటుంది, దానిలో వేసి ఏదన్నా పురుగు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వాటికి స్ప్రే చేస్తుంటా.
ఓకే,
ఇంక ఇవి కాక క్రీపర్స్ ఉన్నాయి, రోజ్ క్రీపర్స్, వైట్ క్రీపర్ ఇది, అది రెడ్ క్రీపర్, అదేమో పింక్ క్రీపర్, ఇది వైట్ క్రీపర్, ఇది వైట్, ఇది వైట్ క్రీపర్స్, అదేమో రెడ్ క్రీపర్, అది
ఎక్కడ? అక్కడ దాంట్లో ఉన్నావా? ఓకే, ఈ రోజెస్లోని క్రీపర్సా? ఓకే, కొంచెం గట్టిగా చెప్పవా, వినిపించదు.
ఇదేమో వైట్ క్రీపర్,
అది అయిపోయింది, ఇప్పటి నుంచి గట్టిగా చెప్పు.
అదేమో కొత్తగా పెట్టారు అనమాట, లెవెండర్ కలర్, ఇప్పుడే ఫస్ట్ ఫ్లవర్ వచ్చింది, ఒక టూ ఫ్లవర్స్ కోసాను, ఇది ఫస్ట్ flower అనమాట.
ఓ అది చూపించలేదా? Wait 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 here is a lavender flower. నేను మొన్న వచ్చినప్పుడు అప్పుడే పూసింది ఇది. అండ్ లావెండర్ కలర్డ్ ఫ్లవర్ ఇది.
అదేమో నైట్ క్వీన్ అనమాట, నైట్ పూస్తుంది,
అర్థం కాలే
నైట్ నైట్ పూస్తుంది అనమాట. అది
పేరేంటి?
నైట్ క్వీన్ అంటారు జనరల్గా, అది పేరు గుర్తు రావట్లేదు పేరు గుర్తు రావట్లేదు.
పేరు గుర్తు రావట్లే. ఓకే
పారిజాతాలు చెట్టు దానిలో మొలిచింది, అది మొలిస్తే చాలా మంచిది అంటారు. అనుకోకుండా మాకు దొడ్లో మొలిచింది పారిజాతం చెట్టు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే పూలు వస్తున్నాయి, రోజుకు ఒక పది పూలు.
సో ఇది వచ్చి పారిజాత చెట్టు అంట. ఇది ఇంట్లో మొలిస్తే మంచిది అంటారంట. I don't know, mummy చెప్పింది. సో అది మొలిచింది అని చెప్పేసి అనింది. ఇది కూడా చామంతి చెట్లే. అండ్ ఇవి ముద్దబంతి అగైన్. నాకు అన్నిటికన్నా ఇవి చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి, ఆ వైట్ కలర్వి అన్ని. ఇందాక తెంపేశాడు కదా, వాడు మళ్ళీ వచ్చి ఇంకోటి ఇంకోటి లేపేద్దామని చెప్పి చూస్తున్నాడు. ఆ ఫ్లవర్ పట్టుకొని ఆడుతూ ఉన్నాడు అనమాట వాడు. సో ఇది ఇక్కడ యాక్చువల్లీ మమ్మీ ఫోన్లో రికార్డ్ చేస్తున్నా, నా ఫోన్లో తీస్తే ఇది చాలా బాగా వస్తున్నాయి ఇంకా. So here is the sunset guys. అలా సన్సెట్ చూస్తూ ఉండొచ్చు ఇక్కడ నుంచి. సో సో వాడికి అలా నచ్చదనమాట, ఊగుతూనే ఉండాలి. అలా పట్టుకున్నా కానీ మనం ఆపేస్తున్నాం అని చెప్పి తీసేస్తూ ఉంటాడు.
ప్లీజ్ ప్లీజ్ తీసి
ప్లీజ్ ప్లీజ్ అన్న తీసే, మళ్ళీ పట్టుకో, మళ్ళీ పట్టుకో, వదిలే వదిలే వదిలే, ఒకసారి వదిలే, ఊగు ఊగు, హిహి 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 ఏంటది? ఊహు.
స్లో.
సో అదనమాట ఏరియా. సన్సెట్ వెళ్ళిపోయిందా? ఈ ఈ ఇందులో ఈ ఫోన్లో కనిపించట్లేదు పెద్దగా. సో అదనమాట. ఈ ఈవినింగ్ టైం ఇలా వచ్చి వీటికి వాటర్ చేసుకుంటూ కొద్దిసేపు అక్కడ టైం పాస్ చేసి plants మధ్యలో చిల్ అయ్యి వెళ్తూ ఉంటారు. నేను వచ్చినప్పుడు అప్పుడప్పుడు నన్ను కూడా రా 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 అంటది, కానీ నాకు నువ్వు వెళ్ళు అంట. అప్పుడప్పుడు వెళ్ళాలి అని మూడ్ మంచిగా ఉంటే వస్తూ ఉంటే. చెప్పాను కదా ఈ మధ్య చాలా జోన్డ్ అవుట్ అయిపోయి ఉన్నా నేను. కొంచెం ఏంటి వ్లాగ్స్ ఇవన్నీ చేయకుండా బ్రేక్ తీసుకుందామని తీసుకున్నాను. ఇంకా ఎంతకాలం అని తీసుకుంటా, కొంచెం మళ్ళీ ఏదో ఒక అవొకేషన్ ఉంటేనే నాకు ఒక డైవర్షన్ ఉంటుంది కదా అన్నీ చేస్తుంటే అన్నట్టు I start doing doing this again. And చాలామంది మెసేజ్ చేశారు, కామెంట్స్ చేశారు, ఏంటి వీడియోస్ పెట్టట్లేదు, త్రీ మంత్స్ అయిపోయింది, టూ మంత్స్ అయిపోయింది, యాక్టివ్గా లేరు అని. జస్ట్ ఒక చిన్న బ్రేక్ తీసుకున్నా. హోప్ఫుల్లీ ఈ ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా, ఇది ఇది ఇలానే కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. అండ్ మీరు అలానే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే this is just a small vlog. అంటే స్టార్ట్ చేశాను కదా, మమ్మీ ఎలాగో స్వీట్ చేస్తుంది అని చెప్పి దాంతోనే స్టార్ట్ చేద్దాము, ఎలాగో ఇక్కడికి వస్తున్నాం కదా అని చెప్పి చేశాను. సో బాయ్ చెప్పు. ఇంకా
బాయ్.
మళ్ళీ ఇంకో వీడియోలో మమ్మీ, నిహాన్, నేను ముగ్గురం కలుద్దాం.
Looky dog.
Okay, hope you like this video. Do like, share and subscribe to my channel. ఇప్పటిదాకా మీకు నోటిఫికేషన్స్ వచ్చుండవు కాబట్టి మర్చిపోయి ఉంటాను నన్ను, మళ్ళీ గుర్తు తెచ్చుకోండి, వీడియోస్ చూడండి. See in my next video. Until then bye.